పెళ్లి పీటల దాకా వెళ్ళిన కావ్య అలాగే నిఖిల్ రిలేషన్‌షిప్ ఎందుకని సడెన్‌గా అలాగా అంతలాగా దూరం అయిపోవాల్సొచ్చింది? అయితే ఈ విషయం మీద నిఖిల్ కానీ, కావ్య కానీ ఏమీ మాట్లాడుకోలేదు. వాళ్ళిద్దరూ సోషల్ మీడియాలో మాత్రమే అన్‌ఫాలో చేసుకున్నారు. కానీ బిగ్ బాస్ హౌస్‌లోకి వచ్చిన తర్వాత కొన్ని వారాలు గడిచిన తర్వాత నిఖిల్ మేమిద్దరం విడిపోయామని, కానీ కొంతవరకు ఫ్యామిలీస్ ఇన్వాల్వ్ అవ్వడం వల్ల అలా జరిగిందని, ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ చూసుకోకుండానే నేను లవ్ చేశానని చెప్పడం జరిగింది. అయితే బిగ్ బాస్ హౌస్‌లో ఉన్నప్పుడు నిఖిల్ వాళ్ళ మదర్ గురించి, కావ్య గురించి చాలా లక రకాల వార్తా ప్రచారాలైతే మనం విన్నాం. అంతేకాకుండా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మొన్న స్టార్ మా పరివార్ ప్రోగ్రామ్ జరిగినప్పుడు అప్పటి వరకు ఉన్న కావ్య, ఆ తర్వాత ఉన్న కావ్య నిఖిల్ వాళ్ళ మదర్ వచ్చేసరికి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కాకపోతే నిఖిల్ మాత్రం బిగ్ బాస్ హౌస్‌లో ఉన్నప్పుడు, బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చినప్పుడు ప్రతి నిమిషం కావ్య విషయంలో చాలా అంటే చాలా ఎమోషనల్‌గా ఫీల్ అవుతున్నాడు. ఒక స్టేజ్‌లో విరక్తి, మరొక స్టేజ్‌లో బాధ, విరహం, ఇంకా ఈ ఒక్క మాటలో చెప్పాలంటే చాలా. అయితే నిఖిల్ బాధను ప్రత్యక్షంగా చూసి తన కెరియర్ విషయంలో, తన పర్సనల్ లైఫ్ విషయంలో నిఖిల్ వాళ్ళ మదర్ ఒక నిర్ణయం తీసుకున్నారంట. అదేంటి అంటే కావ్యని నిఖిల్‌ని కలపడం కోసం నిఖిల్ వాళ్ళ ఫ్యామిలీలో జరుగుతున్న ఒక ఫంక్షన్, అంటే వాళ్ళ ఫ్యామిలీ ఫంక్షన్‌కి కావ్యని పిలవడానికి సిద్ధపడ్డారు. ఆరేళ్ల పాటు వాళ్ళు కలిసి ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళ మధ్య ఒక బాండింగ్ ఏర్పడుతుంది. అయితే అది ఎందుకు తెగిపోతుందనే విషయం పైన క్లారిటీ తీసుకోవడం కోసం నిఖిల్‌కి అటా ఇటా అంటే తను పెళ్లి చేసుకుంటాడా? చేసుకోడా? కావ్య విషయంలో తను మంచిగా ఉన్నాడా? తను మారుతాడా? అనే విషయం పైన క్లారిటీ తీసుకోవడం కోసం కావ్యని, నిఖిల్‌ని కూర్చుని మాట్లాడించాలి. పెద్దల తరఫున ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే ఆహ్, బయట పెట్టాలని అలా అన్నారు. అంతేకాకుండా మొన్న స్టార్ మా పరివార్‌లో కూడా నిఖిల్ వాళ్ళ మదర్ నిఖిల్‌కి ఇంకో ఏడాది రెండేళ్లలోనే మేము పెళ్లి చేసేస్తామని చెప్పారు. మీకు కనుక గుర్తున్నట్టయితే. అది ఎందుకనంటే మేబీ ఆ మాట విన్న తర్వాతైనా కావ్య నిఖిల్‌ని మిస్ అవుతాను అన్న బాధతో అయినా తను కావ్య నిఖిల్‌తో కలుస్తుందన్న ఒక చిన్న హోప్‌తోనే ఆవిడ అలా చేసినట్టు తెలుస్తుంది. అయితే మరి ఆహ్, నిఖిల్ వాళ్ళ మదర్ తీసుకున్న నిర్ణయం కావ్య నిఖిల్‌ని కలుపుతుందా అంటే అవుననే చెప్పొచ్చు. ఎందుకనంటే ఎప్ ఫ్రెండ్స్ ఎంత ప్రయత్నించినా ఫ్యామిలీ ఇన్వాల్వ్‌మెంట్ ఉంటే ఖచ్చితంగా అది వర్కౌట్ అవుతుందని మనం అనుకోవాలి.